Waves Media Telugu కి స్వాగతం. వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలం కారుమంచి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు షేక్ మస్తాన్ వలి, బత్తుల యశోదా కుమారి, బత్తుల నాగమూర్తయ్యమ్మ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. గురువారం ప్రభుత్వ చీఫ్ విప్ ఆంజనేయులు కారుమంచి గ్రామంలో వారి కుటుంబాలకు పరామర్శించారు. తెలుగుదేశం పార్టీ వంద సభ్యత్వ ప్రమాద బీమా పథకం కింద ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల చొప్పున మొత్తం నగదును చెక్కుల రూపంలో వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. జీవి మాట్లాడుతూ, పార్టీ కోసం పనిచేస్తూ మృతి చెందిన కార్యకర్తల కుటుంబాలకు అండగా ఉండటం పార్టీ బాధ్యత అని తెలిపారు. మృతి చెందిన కార్యకర్తల సేవలను గుర్తు చేసుకుంటూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. కష్టకాలంలో టీడీపీ ఎల్లప్పుడూ కార్యకర్తలకు, కుటుంబాలకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అక్కడే ఉండి, ఎక్కడోళ్ళు అక్కడ ఉండి తర్వాత ఎదురు కానీ. ఓకే ఓకే, అవునా?
ఆ అమ్మాయి ఒక సెలవు పెట్టి వచ్చిందండి.
అచ్చా, నువ్వును ఆంధ్రజ్యోతి వీరాంజనేయులు ఉండండి ఒక్క నిమిషం. ఇచ్చారుగా, అది ఖచ్చితంగా
ఇచ్చాను. ఇచ్చేయమ్మా, విడియాల్సి ఇచ్చి ఈ వైట్ పేపర్ ఒకటే మేము తీసుకుంటాం.
మీకు నిన్న అక్కడ ఇచ్చాను మీ బర్త్డే అప్పుడు.
Six number.